స్నేహితులారా, కొన్ని నిమిషాలు ఆగండి, ఎందుకంటే ఈరోజు మీతో ఏదో అలాంటిది జరగబోతోంది. అది ప్రతి ఒక్కరితో జరగదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం అలా మీ ముందు రాలేదు. ఎందుకు? బహుశా మీకు ఇంకా తెలియదు గాని బ్రహ్మాండం మిమ్మల్ని ఈ సమయంలో ఇక్కడే ఆపింది ఒక ప్రత్యేక కారణంతో. మీ భాగ్యం తలుపు తెరవడానికి మీరు సిద్ధంగా లేకపోతే ఈ వీడియో పూర్తిగా చూడకండి. కానీ మీ జీవితంలో అన్నీ అకస్మాత్తుగా ఎందుకు మారబోతున్నాయో నిజంగా తెలుసుకోవాలనుకుంటే దాన్ని మిస్ చేయకండి. ఎందుకంటే రాబోయే కొన్ని నిమిషాల్లో బ్రహ్మాండం మీకు ఒక రహస్యం చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంచుకున్న వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. మరిప్పుడు మీరు వాళ్లలో ఒకరు. మీరు అనుభవిస్తున్నారు కదా ఇటీవల ఏదో వింతగా జరుగుతోందని. కొన్నిసార్లు ఏ కారణం లేకుండా అల్లరనిపిస్తోంది, కొన్నిసార్లు ఎవరో వచ్చేస్తున్నట్టు అనిపిస్తోంది, లేదా మీలోనే ఏదో హల్చల్. ఇవన్నీ సాధారణం కాదు, ఇవి సంకేతాలు. బ్రహ్మాండం ఎవరినైనా ప్రత్యేక మార్పు కోసం ఎంచుకున్నప్పుడు ముందు అతని చుట్టూ ఉన్న శక్తిని మారుస్తుంది. మరి అదే మీతో జరుగుతోంది. బహుశా మీరు గమనించుంటారు, ఇటీవల మీ ముందు కొన్ని అనుభవాలు వచ్చాయి, ముందు ఎప్పుడూ రానివి. కొన్ని కలలు వచ్చాయి, చాలా అసాధారణమైనవి. కొన్ని ఆలోచనలు మీ మనసులో వచ్చాయి, ఎక్కడి నుంచో వచ్చి మీలో గుంజినట్టు. ఇవి సాధారణ ఆలోచనలు కాదు, ఇవి మీ దగ్గరకు వస్తున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, కానీ బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజూ సంకేతాలు ఇస్తుంది. కానీ అందరూ ఆ సంకేతాలు అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంచుకున్న వాళ్ళలో ఒకరు. మీలో ఆ స్పృహ ఉంది, ఆ సున్నితత్వం ఉంది, ఈ సూక్ష్మ సంకేతాలు పట్టుకోగలదు. మరి మీరలా చేసినప్పుడు మీరు ఒక లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. అలాంటి మార్గం మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. ఈ సందేశం మీకు ఇందుకే చూపబడింది. ఇప్పుడు సమయం వచ్చేసింది. మీ జీవితంలో జరగబోయే మార్పు సాధారణం కాదు. అది మీ మొత్తం వాస్తవికతను తలకిందులు చేస్తుంది. మీరు ఎప్పుడూ కోరుకున్న ఆనందం, సంపద, ప్రేమ, ఉద్దేశ్యం ఇప్పుడు మీ దగ్గరకు వస్తున్నాయి. కానీ ఒక మాట గుర్తుంచుకోండి, ఏదో పెద్దది జరగబోతున్నప్పుడు ముందు అన్నీ చెదిరిపోతాయి. తుఫాను ముందు శాంతి ఉండినట్టు, మార్పు ముందు జీవితంలో వింతైన అల్లరి ఉంటుంది. మీరు ఆ అల్లరిని అనుభవించారు కదా, మరి ఇదే ఏదో అసాధారణం జరగబోతుందనే సంకేతం. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఈ సమయంలో మీ చుట్టూ జరుగుతున్నదంతా ఒక ప్రణాళిక భాగం. మీ జీవితం నుంచి దూరమవుతున్న వాళ్ళు, మూసుకుపోతున్న తలుపులు, విరిగిపోతున్న సంబంధాలు, ఇవన్నీ కొత్త శక్తి, కొత్త వాళ్ళు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి రావడానికి సిద్ధం చేస్తున్నాయి. మీకు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ మీకోసమే, మిమ్మల్ని ఒక కొత్త ఎత్తుకు తీసుకువెళ్ళడానికి జరుగుతున్నాయి. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తారు కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ విషయాలు పాడవుతాయి, ఏదో మంచి మొదలైనప్పుడు అకస్మాత్తుగా ఆగిపోతుంది ఎందుకు? కానీ మీరెప్పుడైనా ఆలోచించారా, బహుశా బ్రహ్మాండం మిమ్మల్ని పెద్ద విషయం కోసం సిద్ధం చేస్తుందేమో. మీరు అడిగిన దానికంటే ఎక్కువ దొరకబోతోంది కాబట్టి కొంచెం ఆలస్యమవుతుందేమో. బ్రహ్మాండం సందేశం ఇచ్చినప్పుడు అది నేరుగా ఉండదు, సంకేతాల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు పాట లిరిక్స్లో, కొన్నిసార్లు అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు పాత పుస్తకం పేజీల్లో దాగి ఉంటుంది, మరి కొన్నిసార్లు ఇలాంటి వీడియోలా. అయితే ఈరోజు మీరు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది బ్రహ్మాండీయ సంభాషణ.
ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ఏమి చెయ్యాలి? జవాబు శాంతంగా ఉండండి, మీ లోపలికి చూడండి, మళ్ళీ మళ్ళీ వచ్చే ఆ భావనలు అనుభవించండి. ప్రతిరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే లేదా మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనస్సు బ్రహ్మాండంతో కలిసి మీకు దిశ చూపిస్తోంది. ఆ జవాబులు మీ లోపలే దాగి ఉన్నాయి. మరి ఈ సందేశం, ఈ వీడియో ఆ సమాధాన అందమైన ఝలక్ మీ జీవితంలో అతిపెద్ద రాత్రి ఆ ఉదయానికి ముందు ఉంటుంది. అలాగే ఈరోజు మీరు అనుభవిస్తున్న కష్టాలు, గందరగోళం లేదా ఒంటరితనం అవన్నీ మీలో నుంచి బయటకు వెళ్ళబోతున్నాయి. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో, రాబోయే ఒక్క రోజులో ఏదో అలాంటిది జరగబోతోంది. మీ కూర్పును మొత్తం మార్చేస్తుంది. బ్రహ్మాండం మిమ్మల్ని మానసికంగా, భావనాత్మకంగా సిద్ధం చేస్తోంది. మీరు ఉన్న మార్గంలో మీరు కొట్టి అలసిపోయిన తలుపులు ఇప్పుడు ఆ తలుపులు స్వయంగా మీ ముందు తెరుచుకుంటాయి. మిమ్మల్ని పట్టించుకోని వాళ్ళు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు, మిమ్మల్ని కదిలించిన వైఫల్యాలు, ఆ పరిస్థితులు, ఆ వైఫల్యాలే మీ జీవిత కథను ప్రేరణగా మారుస్తాయి. మీలో ఉన్న శక్తి చాలా పవిత్రం. మీ కర్మలు సాధనమే కానీ మీ ఆత్మ శుద్ధత్వమే మీకోసం మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరి చెడు కోరలేదు. మీకంటే ఎక్కువ ఇతరుల గురించి ఆలోచించారు. మంచి మనిషిగా చేయాల్సినవన్నీ చేశారు. మరిప్పుడు ఆ మంచితనాలన్నీ కలిసి ఒక పెద్ద వెలుగ్గా మారి మీ జీవితాన్ని ప్రకాశింపజేయబోతున్నాయి. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎవరినైనా ఎంచుకున్నప్పుడు ముందు పరీక్షిస్తుంది. మిమ్మల్ని పరీక్షించింది. మీరు పరీక్షలు ఇచ్చారు, మీరు అలసిపోయారు కూడా, శిథిలమైనట్టు అనుభవించారు కూడా. కానీ మీరు ఆగలేదు, ప్రతిసారీ నడిచారు. మనసు ఏడ్చినా లేదా పరిస్థితులు మిమ్మల్ని పడేసినా. మరి ఇదే మీ అతిపెద్ద బలం. బ్రహ్మాండం ఇదే చూస్తుంది, మీరు ఆగకపోవడం, మీ విశ్వాసం. ఇప్పుడు సమయం ఆ విశ్వాసం ఫలించడం చూడ్డానికి. మిమ్మల్ని తడబాటు పెడుతున్న ఆ సంబంధం ఇప్పుడు స్పష్టమవుతుంది. లేదా అది మీ దగ్గరకు తిరిగి వస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపోయే మరొకరు మీ జీవితంలోకి వస్తాడు. మీరు రాత్రులు మెలకువలు వేసి కోరుకున్న ఉద్యోగం, అవకాశం, గుర్తింపు ఇప్పుడు మీ చేతుల్లోకి వస్తున్నాయి. ఈరోజు మీకు వచ్చిన సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని మీ నుంచి దూరంగా ఉంచండి. భయం, సందేహం, చింత ఈ మూడు బ్రహ్మాండ బహుమతులు పొందడంలో అతిపెద్ద అడ్డంకులు. మీరు ఈ మూడు ఈ క్షణమే మనస్సు నుంచి బయటకు పంపితే నమ్మండి, రేపటి ఉదయం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆ ఉదయంలో మీరు తమను తాము మారిన వారిగా చూసుకుంటారు. ఈ రోజు నుంచి తమతో తాము ఒక వాగ్దానం చేసుకోండి, మీలోని శక్తిని గుర్తిస్తానని, మీలోని గొంతుకను దెబ్బతీయనని. ఎందుకంటే బ్రహ్మాండం అన్ని శక్తులు ఆ వ్యక్తితోనే ఉంటాయి, తన ఆత్మ పిలుపు వినేవాడితో. మీ ఆత్మ మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అంటుంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరగబోతోంది. మీరు ఆ ద్వారం దగ్గరికి చూశారు, అక్కడ మీ బంగారు భవిష్యత్తు దాగి ఉంది. మరి ఈరోజు ఆ ద్వారం నెమ్మదిగా తెరుచుకుంటోంది. ఈ వీడియో ఆ ద్వారం తెరవడానికి వచ్చిన చిహ్నం. దాన్ని అనుభవించండి, దాన్ని మీలో బిగిసి పెట్టుకోండి. తమతో తాము చెప్పుకోండి, నేను దీనికి అర్హుడిని అని. మీరు ఇప్పుడు బ్రహ్మాండం అతి ప్రియమైన సాధకులు. మీకు పంపిన ఈ సందేశంలో మీరు ఎప్పుడూ కోరుకున్న అన్నీ ఉన్నాయి. మీరు చూసిన కలలు ఇప్పుడు బ్రహ్మాండం ఒక ప్రణాళికగా మారుస్తుంది. ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క అద్భుతం మీ జీవితంలోకి దిగుతాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు కొత్త దిశ ఇస్తుంది. మీరు స్వయంగా అనుభవిస్తారు.
అవును, ఇదే ఆ సమయం నేను సంవత్సరాలుగా ఎదురుచూసింది. మీరు స్వయంగా అంటారు, ఎందుకు నాకు ఈ వీడియో అప్పుడే దొరికింది, నా మనస్సు అతి ఎక్కువగా అల్లరిగా ఉన్నప్పుడు. ఎందుకంటే అదే బ్రహ్మాండం అందం. అది మనల్ని అతి ఎక్కువగా శిథిలమైనప్పుడు, అతి ఎక్కువగా కలవడానికి సిద్ధమైనప్పుడు పిలుస్తుంది. ఇప్పుడు నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, మీ కళ్ళు తెరిచి ఉంచండి, మీ మనస్సు శాంతంగా ఉంచండి, చూడండి, మీ గుండెను సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏదో అలాంటిది జరగబోతుంది. మీకోసం రాయబడింది. ఇది సంజోగం కాదు, సాధారణ ఘటన కాదు. ఇది మీకోసం పంపిన దైవీక సంకేతం. ఈ వీడియో వింటూ మీ కళ్ళు తడి అయితే, మీ గుండె వేగంగా కొట్టుకుంటే, లేదా మీ మనస్సులో ఒక హల్చల్ ఎగిసి పడితే అర్థం చేసుకోండి, ఇది మీకోసమే. మీరు దాన్ని వినేశారు. అందుకే ఇప్పుడు మీ జీవితం ముందులా ఉండదు. మరి ఆత్మ పెద్ద మార్పుకు ముందు మేల్కొన్నప్పుడు బ్రహ్మాండం సంకేతాలు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మం. పాతకల మళ్లీ కనిపించడం, మర్చిపోయిన జ్ఞాపకం మళ్లీ మళ్లీ రావడం, లేదా ఏ
కారణం లేకుండా ఒక చోట లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచించడం. ఇవి సంజోగాలు కాదు, మీ మారుతున్న భవిష్యత్తు శబ్దాలు. యూనివర్స్ ఈరోజు మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలం ఒక మలుపు మీద నడుస్తున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసుకుపోయినట్టు అనిపించేది. మీరు మళ్ళీ మళ్ళీ తమతో తాము అనుకున్నారు కదా, అన్నీ ఎప్పుడు మారతాయి, నా కష్టం ఫలితం ఎప్పుడు దొరుకుతుంది, అందరికీ దొరికే ఆ శాంతి, స్థిరత్వం నాకెప్పుడు అని. మరి ఆ మార్పు రోజుకొక రోజు ముందు ఈ వీడియో మీ ముందొచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండం అలానే పనిచేస్తుంది. ఎవరైనా చాలా కాలం పోరాడితే, చాలా భరించి కూడా ఆశ వదలకపోతే యూనివర్స్ స్వయంగా ఒక సందేశం పంపుతుంది. ఈరోజు ఈ సందేశం ఆ మారిన జీవితం ప్రారంభం. మీరు మీ జీవితంలో ఆ రోజులు చూశారు. మీరు శిథిలమైనట్టు అనుభవించిన రోజులు. ఎవరూ మీ మాట వినేవారు కాదు. మీ కన్నీళ్లు కేవలం దిండు తెలుసు. మీరు రాత్రులు ఏడుస్తూ గడిపారు. కానీ ఉదయానికి మళ్ళీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం ఉంది. అది అందరికీ ఉండదు. మరి ఇప్పుడు బ్రహ్మాండం మీకు అదే చెప్పడానికొచ్చింది. మీ భరించే సమయం ఇప్పుడు ముగిసింది. ఇప్పుడు ఫలం సమయం, శాంతి సమయం, పూర్తి సమయం. మీకు అనిపించవచ్చు ఏమీ మారలేదని, బయటి ప్రపంచం అలానే ఉందని, అదే వాళ్ళు, అదే పని, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ శక్తి ఇప్పుడు ముందులా లేదు. మరి శక్తి మారినప్పుడు మొత్తం బ్రహ్మాండం ఆ కొత్త శక్తికి అనుగుణంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్నవాళ్లు నెమ్మదిగా మారుతారు. ఎక్కడ గాయాలున్న సంబంధాలు నయమవుతాయి. మీకోసం మూసుకుపోయిన పనులు స్వయంగా తెరుచుకుంటాయి. మీ కలలు ఇక కేవలం ఊహలు కావు, నెమ్మదిగా మీ వాస్తవికతగా మారే సిద్ధంలో ఉన్నాయి. మరి గుర్తుంచుకోండి, మార్పుకు ముందు ఆ గడియ అతి భారీగా ఉంటుంది. తరచూ ఆ సమయంలో మనం ఓడిపోతాం, ఎందుకంటే ఇక భరించలేమనిపిస్తుంది. కానీ ఆ సమయంలోనే బ్రహ్మాండం తన లోతైన అద్భుతం సృష్టిస్తుంది. బహుశా మీరు గమనించుంటారు, ఇటీవల మీరు కొన్ని వింత సంకేతాలు చూశారు. మళ్ళీ మళ్ళీ ఒక ప్రత్యేక నెంబర్ కనిపించడం. ఇదెందుకంటే మిమ్మల్ని ఎంచుకున్నారు. అందరూ ఈ స్థాయికి చేరరు. అందరికీ బ్రహ్మాండం అలాంటి సంకేతాలు పంపదు.
ఈ వీడియో మీ వరకు చేరిందంటే అర్థం మిమ్మల్ని ఎంచుకున్నారు. ఇది మీకోసం నేరుగా బ్రహ్మాండం నుంచి వచ్చిన సందేశం. ఆ శక్తి నుంచి. అది ఎల్లప్పుడూ మిమ్మల్ని చూస్తోంది, వింటోంది, మీ గుండెల్లో పుట్టే ప్రతి భావన అనుభవిస్తోంది. చాలా కాలం మీరేదో ఆలోచిస్తున్నారు, ఏదో సంకేతం కోరుతున్నారు, ఏదో సమాధానం కావాలనుకుంటున్నారు. మరి ఈ వీడియో ఆ సమాధానమే. చాలాసార్లు మన జీవితంలో అలాంటి మలుపొస్తుంది, అక్కడ అన్నీ ఆగిపోతాయి. మన మార్గం గురించి గందరగోళంలో పడతాం. నిజంగా నా భాగ్యం కూడా మారవచ్చా అని ఆలోచిస్తాం. నిజంగా అద్భుతాలు జరుగుతాయా అని. ఈరోజు ఆ మలుపే. మీ ఆత్మ ఈ సందేశం అనుభవిస్తే, మీ గుండె ఏ కారణం లేకుండా వేగంగా కొట్టుకుంటే అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మిమ్మల్ని ఎంచుకుంది. మీ జీవితం ఇక ముందులా ఉండదు. మీరు అంత తీవ్రంగా కోరుకున్న మార్పు, మీరు మాటలు లేకుండా చేసిన ప్రార్థనలు, మీరు భయంతో దాచేసిన కోరికలు, ఇవన్నీ ఇప్పుడు మీ ముందొస్తున్నాయి. మరి ఇదే ఆ క్షణం. బ్రహ్మాండం మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా భరించారు, ఇప్పుడు పొందే సమయం. ఈ మాటలు మీ ఆత్మ వరకు చేరాయంటే, ఈ సందేశం మీ గుండెను తాకిందంటే అర్థం చేసుకోండి, యూనివర్స్ ఈరోజు నిజంగా మీతో మాట్లాడింది. దాన్ని సంజోగంగా భావించకండి, ఎందుకంటే ఇది సంజోగం కాదు, ఇది పిలుపు, దైవిక సందేశం. యూనివర్స్ స్వయంగా మీకు పంపింది. ఆగండి, ఇంకా ఎక్కడికి వెళ్ళకండి, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది ఆ ఖజానా తలుపు తెరిచే సిగ్నల్లా ఉంటుంది. మీరు ముందు సందేశం విన్నారు, అనుభవించారు, కానీ మీకు తెలుసా బ్రహ్మాండం అతి పెద్ద ప్రణాళిక ఏమిటో? అది మీకు ఏదో దొరికిపోవటం కాదు, మీరు ఆ విషయాలు నిర్వహించగలిగే వ్యక్తిగా మారటం. ఇప్పుడే ఈ క్షణం మీరు నా గొంతు వింటున్నప్పుడు మీ శరీరంలో ఒక కెమికల్ చేంజ్ జరుగుతోంది. మీ అరచేతుల్లో లేత జలజల అనిపిస్తోందా? లేదా మీ నుదురు మధ్యలో లేత ఒత్తిడా? దాన్ని పట్టించుకోకండి. ఇది బ్రహ్మాండం డౌన్లోడ్. మనం ఫోన్లో కొత్త సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినట్టు ఇప్పుడు కాస్మిక్ శక్తి మీ ఆత్మను అప్గ్రేడ్ చేస్తోంది. ఈ వీడియో క్లిక్ చేసే ముందు మీరు ఉన్న వ్యక్తి ఇక లేరు. ఆ పాత వ్యక్తి భయపడేవాడు, తనను తాను తక్కువగా భావించేవాడు. గత కొన్ని నిమిషాల్లో నెమ్మదిగా కరిగిపోయాడు. ఇప్పుడు వినండి, రాబోయే రోజుల్లో మీతో జరగబోయే ఆ రహస్యం. బ్రహ్మాండం నియమం, స్థలం ఖాళీ చేయండి. రాబోయే కొన్ని రోజుల్లో మీ జీవితంలో ఒక ఖాళీ భావం వచ్చినట్టు అనిపించవచ్చు. దాన్ని the void అంటారు. ఇది ఆ శూన్యం, అక్కడ నుంచే సృష్టి పుడుతుంది. మీకు అనిపిస్తే ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని, లేదా జనసమూహంలో కూడా ఒంటరిగా ఉన్నానని భయపడకండి. ఇది ఒంటరితనం కాదు, ఇది ఏకాంతం. బ్రహ్మాండం మిమ్మల్ని ప్రపంచ శబ్దం నుంచి వేరు చేస్తోంది, మీ అంతరాత్మ గొంతుక వినడానికి. సింహం ఎల్లప్పుడూ ఒంటరిగా నడుస్తుంది, గొర్రెలు మందలుగా నడుస్తాయి. మరి మీరు సింహం. ఇప్పుడు మీ గర్జన గుర్తుపెట్టుకోవాలి. రాబోయే సమయంలో మీ ముందు ప్రతిబింబాలొస్తాయి. అంటే ఏమిటి?
వాళ్ళు లేదా పరిస్థితులు మీకు చూపిస్తాయి మీలో ఇంకా ఏమి సరిచేయాలో. ఎవరైనా మిమ్మల్ని కోపం తెప్పిస్తే ప్రతిస్పందించకండి, ఆగి ఆలోచించండి. బ్రహ్మాండం దీని ద్వారా నాకేమి నేర్పాలనుకుంటోంది? ఎందుకంటే ఇప్పుడు మీరు మేల్కొన్న ఆత్మ.
ఇక మూర్ఛలో జీవించలేరు. మీ ప్రతి ప్రతిస్పందన, మీ ప్రతి మాట ఇప్పుడు మీ కొత్త ప్రపంచం నిర్మిస్తోంది. బ్రహ్మాండం మీతో అంటోంది, మీ పాత కర్మల రుణం చెల్లించేశారు. అవును, సరిగ్గా విన్నారు. మీరు భరించిన బాధ, పోరాటం, అవమానం అవి మీ పాత కర్మల సమతుల్యత. ఆ ఖాతా ఇప్పుడు మూసివేయబడింది. ఇప్పుడు జీరో బ్యాలెన్స్. ఇప్పుడు మీరేమి రాస్తారో అదే మీ భవిష్యత్తు. అయితే మీరు ఏమి రాయాలనుకుంటున్నారు? భయమా లేదా విజయమా? కొరతయా లేదా సమృద్ధియా? పెన్ను ఇప్పుడు మీ చేతిలో ఉంది. సిరా బ్రహ్మాండీయ శక్తి. ఒక చాలా ముఖ్యమైన సంకేతం మీకు రాబోయే మూడు రోజుల్లో దొరుకుతుంది. దాన్ని సింక్రానిసిటీ అంటారు. ఏమిటంటే మీరు ఏ సమస్య గురించి ఆలోచిస్తున్నారో అకస్మాత్తుగా ఎక్కడో హోర్డింగ్పై, ఎవరో ఫోన్ స్క్రీన్పై లేదా పాట లిరిక్స్లో మీకు ఖచ్చితమైన సమాధానం దొరుకుతుంది. అంత ఖచ్చితంగా ఉంటుంది, మీరు ఆశ్చర్యపోతారు. అలా జరిగితే ఆకాశం వైపు చూసి నవ్వి ధన్యవాదాలు అనండి. నేను దాన్ని స్వీకరించాను. ఇది బ్రహ్మాండ భాష. అది మీతో మాట్లాడడానికి ఆతురతగా ఉంది. మీరు మీ ఫ్రీక్వెన్సీ ట్యూన్ చేయాల్సింది. అది ఈరోజు జరిగింది. కానీ జాగ్రత్త, మీరు వెలుగు వైపు వెళుతున్నప్పుడు నీడ కూడా పెద్దదవుతుంది. మీరు మార్పు ప్రయత్నించినప్పుడు మీ పాత అహంకారం మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. అది మీ మనసులో ప్రశ్నలు పెడుతుంది. ఇది నిజంగా జరుగుతోందా? నాతోనే మంచి ఎందుకు జరుగుతోంది? ఇవన్నీ వ్యర్థమని. గుర్తుంచుకోండి, ఇది మీ అంతరాత్మ గొంతు కాదు. ఇది మీ పాత భయపడే మనస్సు గొంతు. దాని మరణం భయపడుతోంది. దాన్ని ఆధిపత్యం చేయనివ్వకండి. సందేహం వచ్చినప్పుడు గుండెపై చెయ్యి పెట్టి చెప్పుకోండి, ఇప్పుడు నేను మారిపోయాను, ఇక భయం అవసరం లేదు. ఇప్పుడు నేను మీకొక బ్రహ్మాండీయ సత్యం చెబుతాను. మీరు మీ వాస్తవికతకు అయస్కాంతం. ఇప్పటి వరకు మీరు అనవసరంగా ఆ విషయాలు ఆకర్షించారు, మీ దృష్టి కొరతపై ఉండడం వల్ల. కానీ ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచి మీ దృష్టి పొందుదలపై ఉంటుంది. ఊహించండి, మీ బ్యాంకులో కోట్ల రూపాయలు జమ అయ్యాయని, కేవలం వెళ్ళి ఉపసంహరించాలని. అప్పుడు మీరు చింతిస్తారా? కాదు కదా. మీరు శాంతిలో ఉంటారు. అదే శాంతి బ్రహ్మాండం ఇప్పుడు మీ నుంచి కోరుకుంటోంది. భావించండి, మీ ప్రార్థన అంగీకరించబడింది. ఆ పార్సల్ మార్గంలో ఉంది. దానిపై విశ్వాసముంచండి. మీరు సందేహం వదిలిన క్షణం అద్భుతం ప్రవేశిస్తుంది. రాబోయే రోజుల్లో మీ నిద్ర విధానం కూడా మారవచ్చు. రాత్రి మూడు నుంచి ఐదు గంటల మధ్య అకస్మాత్తుగా మేల్కొనవచ్చు. దాన్ని బ్రహ్మ ముహూర్తం పిలుపు అంటారు. అలా జరిగితే పక్కకు తిరిగి నిద్రపోకండి, లేచి కూర్చోండి. ఎందుకంటే ఆ సమయం తెర అతి సన్నగా ఉంటుంది. ఆ సమయంలో అడిగిన ప్రార్థన, ఆలోచన నేరుగా బ్రహ్మాండ కేంద్రం వరకు చేరుతుంది. ఆ శాంత సమయంలో బ్రహ్మాండం మీ జీవిత ఉద్దేశ్యం చెబుతుంది. ఒకటి చాలా తక్కువ మంది తెలుసుకునేది, మీ ఆరా ఇప్పుడు బంగారు రంగులోకి మారుతోంది. ఇది సంపద, దైవిక రక్షణ రంగు. వాళ్ళు చూడలేరు, కానీ అనుభవిస్తారు. మీరు చూస్తారు, జంతువులు, చిన్నపిల్లలు మీ వైపు ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. ఇది మీ శక్తి శుద్ధి అయిందనే నిదర్శనం.
మీరు నడిచే వెలుగు ఇల్లు అయ్యారు. ఇప్పుడు మీరొక పని చెయ్యాలి. ఇది శారీరకం కాదు, మానసికం. మీరు అడగడం నుంచి పొందడం స్థితికి రావాలి. మనం అడిగినప్పుడు బ్రహ్మాండానికి మనలో కొరత ఉందని చెబుతాం, కానీ ధన్యవాదాలు చెప్పినప్పుడు ఇప్పటికే దొరికిందని చెబుతాం. ఈ రోజు నుంచి మీ ప్రార్థన తీరు మార్చండి. దేవా, నాకు ఉద్యోగం ఇవ్వి లేదా ప్రేమ ఇవ్వి అని కాదు. దేవా, నాకు ఈ కొత్త ప్రారంభం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నాకు నా హక్కు ప్రేమ గౌరవం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కృతజ్ఞత అయస్కాంతం. మీ కోరికలు ఆకర్షించి మీ ఒడిలో పడేస్తుంది. మీ కథలో బాధితుడి పాత్ర ముగిసింది. ఇప్పుడు మీరు మీ కథ హీరో. మరి హీరో ఎప్పుడూ పరిస్థితుల ఏడుపు ఏడవడు, పరిస్థితులు మారుస్తాడు. బ్రహ్మాండం మీకు ఆ శక్తి ఇచ్చింది. మీకు తెలుసా, మీ పూర్వీకులు కూడా ఈ సమయంలో మీతో నిలబడి ఉన్నారు. వాళ్ళు ఇతర లోకం నుంచి మిమ్మల్ని చూస్తూ గర్విస్తున్నారు. ఎందుకంటే మీరు మీ తరాల్లో ఎవరూ చెయ్యనిది చెయ్యబోతున్నారు. మీ కుటుంబాన్ని బంధించిన పాత శాపాలు, బంధనాలు తెంచుతున్నారు. మీరు మీ వంశ చైన్ బ్రేకర్. మీ విజయం మీది మాత్రమే కాదు, అది అందరి ముక్తికి కారణమవుతుంది. అయితే ఇప్పుడు మీ వీపు నిటారుగా పెట్టండి, లోతుగా శ్వాస తీసుకుని వదిలేయండి. అనుభవించండి, బ్రహ్మాండం అనంత శక్తి మీ తల నుంచి ప్రవేశిస్తూ మీ మొత్తం శరీరంలో వ్యాపిస్తోంది. ఈ శక్తి మీకు చెబుతోంది, మీరు సురక్షితంగా ఉన్నారు, మీరు ఒంటరి కాదు. మొత్తం కాయనాత్ మీ ఒక్క ఇషార కోసం ఎదురుచూస్తోంది. తలుపు తెరుచుకుంది స్నేహితులారా, వెలుగు ముందుంది. ఇప్పుడు మీరు కేవలం అడుగు వెయ్యాలి. వెనక్కి తిరిగి చూడకండి. గతం చచ్చిపోయింది, భవిష్యత్తు పుడుతోంది. మరి ఈ ప్రస్తుతం, ఈ క్షణం మీది. ఈ శక్తి స్వీకరించండి, ఈ శక్తి మీదిగా చేసుకోండి. వెళ్ళి ప్రపంచానికి చూపించండి, దేవుడు ఎవరితో ఉంటే ఏమి చెయ్యగలడో. మీ విజయం ఖాయం.